కబ్జాలకు కేర్ ఆఫ్ అడ్రస్ vertex viraat నిర్మాణ సంస్థ. మియాపూర్లో ఈ సంస్థ చేతిలో కనుమరుగవుతున్న రామసముద్రం కుంట అభివృద్ధి పేరుతో కుంటను కానరాకుండా చేస్తూ దర్జాగా కబ్జా చేస్తున్న వర్మ భారీ ఎత్తున ముడుపులు తీసుకొని కనీసం ఆ వైపు కన్నెత్తి కూడా చూడటం ఇరిగేషన్ అధికారులు. A12 నుండి A20 వరకు లాటిట్యూడ్ లాంగిట్యూడ్ పాయింట్ ఇందుకు ఆధారం. కబ్జా జరిగింది వాస్తవమే, డిమాలిషన్ పెట్టమని తెలిపిన ఏఈ పావని. కానీ పోలీస్ స్టేషన్లో వర్మపై కేసు నమోదు చేయకపోవటం మతలవేంటి? రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి సైతం కబ్జా చేశాడని తెలిపినా మొద్దు నిద్రపోతున్న ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు. కుంటలోకి మలమూత్రాలు వదిలిపెడుతున్న vertex viraat నిర్మాణ సంస్థ. ఈ వ్యవహారంపై హైడ్రా కమిషనర్ రంగనాథ్ చర్యలు తీసుకుంటారా లేదా అనేది చూడాలి. మనం ఈయన గురించి గతంలో కూడా రాశాము, చాలాసార్లు చెప్పాము. ఎంత చెప్తున్నా కూడా ప్రభుత్వం కానీ ఎవరు పట్టించుకోవట్లా. వర్టెక్స్ వర్మ ఈయన గారికి చట్టాలపై ప్రభుత్వ నిబంధనలపై ఎలాంటి గౌరవం లేదు. ఈయన చెబుతుంది ఒకటి, చేస్తుంది మరొకటి. విచిత్రం ఏంటంటే ఇతగాడిపై అధికారులు కానీ ప్రభుత్వ పెద్దలు కానీ కన్నెత్తి చూడకపోవటం. వ్యవస్థలను తనకు అనుగుణంగా మేనేజ్ చేస్తున్న వర్టెక్స్ వర్మ ఏకంగా ఒక కుంటనే మలమూత్రాలతో నింపే కార్యక్రమం చేపట్టాడు. చెరువును అభివృద్ధి చేస్తానంటే నమ్మబలికి చివరికి ఆ చెరువునే మింగేసే కుట్రలు చేశాడు. అసలు ఇతగాడి వెనకాల ఎవరున్నారు? ఏ అధికారులు ఈయనకి ఊడిగం చేస్తున్నారు? ఏ నాయకుడు తమ అభయహస్తం అందిస్తున్నాడు? ఈ నిజానిజాలు ప్రజలకు తెలిసేది ఎప్పుడు? వాస్తవాలను వెలుగు తేవడానికి అనుక్షణం ప్రయత్నిస్తూనే ఉంది Aadab Hyderabad. ఒకసారి ఈ వర్టెక్స్ వర్మ చేసే అరాచకాల గురించి, భాగోతాల గురించి ఒకసారి వర్టెక్స్ వర్మ చేస్తున్న భాగోతాలు, ఈ కథనం గురించి పూర్తి వివరాలు మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. Good morning Venkat.
నమస్తే అండి.
Good morning. ఏంటి మనం దీని గురించి గత కొన్ని రోజులుగా పోరాటం చేస్తూనే ఉన్నాము. ప్రభుత్వం నుంచి కానీ అధికారుల నుంచి ఎటువంటి స్పందన లేదు. ఏంటి అసలు విషయం?
ఇప్పుడు యాక్చువల్ ఏంటి అని అంటే, గత ప్రభుత్వంలో మన మున్సిపల్ శాఖ మంత్రి కేటీఆర్ అండదండలతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చెరువు నేను అభివృద్ధి చేస్తా అని చెప్పేసి వర్టెక్స్ వర్మ దాన్ని దత్తత తీసుకున్నాడు. అలాగే తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ కేంద్రంగా 55 చెరువులు దత్తత తీసుకున్నాడు. అందులో ఇది ఒకటి. ఈ భారీ బడా నిర్మాణ సంస్థలు ఏం చేస్తాయనంటే ప్రభుత్వ భూములు, అసైడ్ భూములు కబ్జా చేయడానికి స్థలాలు లేవని వారి కన్ను చెరువులపై పడింది.
ఓకే ఓకే.
అందులో భాగంగా వారి ఒక ఫేక్ డాక్యుమెంట్ లేదు, మదీనాగూడ గ్రామానికి సంబంధించిన డాక్యుమెంట్లను తయారు చేసుకొని అది మియాపూర్ గ్రామంలో ఉన్నటువంటి రామసముద్రం కుంటకు సంబంధించి సర్వే నెంబర్ 197 అండ్ 207 పార్ట్ అని చూపిస్తూ రామసముద్రం కుంటను కబ్జా చేశాడు.
ఓకే.
ఎలా కబ్జా చేశాడు అని అంటే, ఆడ చెరువు అభివృద్ధి చేస్తానా అనే సాకు ఇతనికి కావాలి కాబట్టి ఇరిగేషన్ అధికారులతోటి, ఇటు హెచ్ఎండి అధికారులతోటి లోపాయికార ఒప్పందం చేసుకొని ఆ చెరువును నేను అభివృద్ధి చేస్తా అని సగం మేరకు చెరువు సుమారు ఫైనల్ నోటిఫికేషన్ ప్రకారం హెచ్ఎండిఏ లేక్స్ లో లాటిట్యూడ్ లాంగిట్యూడ్ పాయింట్లు కనుక A12 నుంచి A20 వరకు కనుక చూస్తే అది చాలా స్పష్టంగా కనిపిస్తుంది. Hydraa commissioner Ranganath site visit చేయాల్సిన అవసరం లేదు దానికి. ఇంకా వారు కంప్యూటర్ మీద కూర్చొని ఫైనల్ నోటిఫికేషన్ లో ఉన్న లాటిట్యూడ్ లాంగిట్యూడ్ పాయింట్లు కనుక తనిఖీ చేస్తే వర్టెక్స్ వర్మ కబ్జా చేసింది అనేది కళ్ళకు కనబడుతుంది.
ఓకే. ఓకే.
ఇదంతా ఒక ఎత్తు అయితే చెరువు అనేది జాతి సంపద.
అవును.
ఆ చెరువులో ఈ నిర్మాణం చేస్తున్నటువంటి నిర్మాణాల దగ్గర పనిచేస్తున్నటువంటి లేబర్ కు సంబంధించి కానీ చుట్టుపక్కల కాలనీలకు సంబంధించినటువంటి మలమూత్రాలు ఏవైతే ఉంటాయో అవి డ్రైనేజీ ద్వారా వెళ్లాల్సినవి, అవి కుంటలోకి వదిలేసి దాన్ని చెరువుగా చూపిస్తున్నాడు.
ఓకే.
ఇప్పుడు చెత్త చెదారం కంపుతో నిండిపోయింది. ఏంటి ఇదంతా వ్యవహారం అని చెప్పేసి ఇరిగేషన్ అధికారులు మరి ఏం చేస్తున్నారని చెప్పేసి ఆ సంబంధిత అధికారి పావని ఉన్నారు, ఏఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్. ఆ యొక్క అధికారిని వివరణ అడిగితే తానేం చెప్తాదంటే మేము ప్రాథమికంగా వెళ్ళి వారికి కబ్జా చేయకండి అని రిక్వెస్ట్ చేసుకున్నారట.
ఓకే. బతిలాడారు.
ఇది బతిలాడారు, ఈ కబ్జా చేసిన ప్రాంతాన్ని వదిలేయండి అని చెప్పేసి వారిని అడగడం జరిగింది.
బతిమలాడారు. ఆ! హ్మ్.
కానీ చెప్పారు.
హ్మ్.
నేను ప్రశ్నించాను సదరు అధికారిని, ఏమన్నానంటే ఒక సామాన్యుడు కొంచెం కబ్జా చేసో తెలిసి తెలియక కొనుగోలు చేసి నిర్మాణ పనులు చేస్తే అతని మీద కేసు పెడుతున్నారు, తక్షణమే ఆ నిర్మాణాన్ని కూల్చివేస్తారు.
హ్మ్. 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 హ్మ్.
మరి అదే ఈ బడా నిర్మాణ సంస్థకు ఒక చట్టము, సామాన్యునికి ఒక చట్టం అట్లా ఉండదు కదా.
హ్మ్. హ్మ్. అవును.
రాష్ట్రం అంతా ఒకే చట్టం, అధికారులు ఒకే విధంగా వ్యవహరించాలి కదా.
అవును. హ్మ్.
ఇప్పటి వరకు కూడా వారి మీద పోలీస్ స్టేషన్ లో కేసు బుక్ చేయలేదు.
ఓకే.
తానే స్వయంగా ఏం చెప్పింది, తాను కబ్జా చేసింది వాస్తవమే, అది ఖాళీ చేయమన్నాము, ఆ యొక్క నిర్మాణాలను డిమాలిష్ చేస్తామని క్లియర్ గా చెప్పడం జరిగింది.
హ్మ్. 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 ఓకే. హ్మ్. హ్మ్.
కానీ బడా నిర్మాణ సంస్థలు గత ప్రభుత్వంలో నాయకుల సపోర్ట్ బాగా ఉంది కాబట్టి ఇప్పుడు వారిని ఏం చేయలేకపోతున్నారు.
హ్మ్. హ్మ్.
ఈ ప్రభుత్వంలో కూడా ఇప్పటి వరకు దాదాపు 4-5 కథనాలు రాసినాం మనం, అధికారుల దృష్టికి తీసుకెళ్ళాము.
హ్మ్. అవునవును. హ్మ్.
సో రెవెన్యూ ఇరిగేషన్ అధికారులు, రెవెన్యూ మున్సిపల్ అధికారులు మేము విచారణ చేస్తామని అన్నారు. దాని మీద ప్రాథమికంగా కూడా ఆధారాలతో సహా ఫిర్యాదు చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు ఏకంగా డిప్యూటీ సీఎం ప్రెస్ మీట్ పెట్టి కబ్జా గురైన చెరువుల్లో ఈ చెరువు కూడా చూపించారు కదా! అయినప్పటికీ ప్రభుత్వం నుంచి ఏం రెస్పాన్స్ లేదు ఇప్పటికి కూడా.
అది ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. అసలు బట్టి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క మాట అంటే ఈ ఇరిగేషన్ అధికారులకు కానీ రెవెన్యూ కానీ మున్సిపల్ అధికారులకు పట్టింపు లేదు.
హ్మ్.
అతను ఉప ముఖ్యమంత్రి కేవలం సీటుకే పరిమితం, తాను చెప్తే మాకేంది అన్న చిన్న వీళ్ళు వీరి ఇష్టారీతిలో పనులు చేసుకుంటూ వెళ్తూ ఉన్నారు.
హ్మ్. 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 ఓకే. ఓకే.
ఒక రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి మాటనే బేఖాతరు చేసిన వీళ్ళు ప్రభుత్వంలో విధులు ఎలా నిర్వర్తిస్తారంటే ప్రభుత్వ వేతనాలు ఎలా తీసుకుంటారు వీళ్ళు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఉన్నతాధికారులు చూసి వీళ్ళని తక్షణమే సస్పెండ్ చేయాలి కదా. ఈ రోజు వరకు ఇరిగేషన్ ఈ నారాయణ ప్లస్ ఆ డి నళిని, ఆ ఏఈ పావని వీళ్ళ మీద ఎందుకు చర్యలు చేపట్టలేకపోతుంది ప్రభుత్వం?
అంతేగా మరి. హ్మ్. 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 హ్మ్.
అవును
ఉన్నతాధికారులకు సైతం ఇళ్ళకి వెళ్ళి పోతున్నాయి ఏమన్నా,
అవును.
అదే భావించాల్సి వస్తుంది.
అంతేగా మరి. ఇప్పుడు గత ప్రభుత్వంలో అంటే వాళ్ళు కబ్జాదారులకి వాళ్ళు వెన్ను కొమ్ము కాశారు, వాళ్ళు కమిషన్లు తీసుకున్నారు.
అది
మరి ప్రజాప్రభుత్వం వచ్చింది 14 నెలలు అయింది, వీళ్ళు అదే దారిలో పోతున్నట్టేగా.
ఓకే, అదే జరుగుతుంది కదా ఇప్పుడు, కళ్ళకు కనబడుతుంది కదా కట్టినట్టు.
ఇప్పుడు ఇంత పెద్ద మనకి ఇంత పెద్ద బిల్డింగ్ కనపడుతుంది, ఈ బిల్డింగ్ మొత్తం కబ్జాలో ఉన్నట్టేనా ఇప్పుడు?
కబ్జాలో ఉన్నట్టే అది.
ఇప్పుడు మరి దాంట్లో కొన్న వాళ్ళ పరిస్థితి ఏంటి?
ఇక కొన్న వాళ్ళ పరిస్థితి అంటే హైడ్రా రంగనాథ్ ఏం చెప్తారో చూడాలి. ఇప్పుడు ఇలాంటి బడా నిర్మాణ సంస్థలు చెరువులలో కుంటలు కబ్జా చేసేసి నిర్మాణాలు చేపట్టేసి సామాన్యులకు మోసం చేస్తూ ఉంటే ప్రాథమిక స్థాయిలోనే సైన్ బోర్డులు ఏర్పాటు చేసేసి దీంట్లో ఎవరు కొనొద్దు అని చెప్పేసి తక్షణ చర్యలు చేపడితే సామాన్యులు నష్టపోరు కదా, అప్రమత్తం అవుతారు కదా.
అంతే కదా.
ఇప్పుడు మీరు చూడండి వెబ్సైట్ లో కానీ ఎక్కడ కానీ ఆయన నిర్మాణం చేస్తుంది, ఆయన అడ్వర్టైజ్మెంట్స్ కానీ మియాపూర్ అని అంటాడు సైట్.
అవునవును.
ఆయన డాక్యుమెంట్లు మొత్తం మదీనా కూడా ఉన్నాయి.
మదీనాగూడలో ఉన్నాయి. మరి దీని గురించి మనం అధికారుల దృష్టికి తీసుకెళ్ళామా?
మరి మదీనా కూడా ప్రాథమికంగా ఫిర్యాదు కూడా చేయడం జరిగింది, రిటర్న్ విత్ ఎవిడెన్స్ తో సహా.
Okay okay
irrigation ఆఫీస్లో ప్లస్ ఇక్కడ మన మున్సిపల్ ఆఫీసులో ప్లస్ తహసీల్దార్ ఆఫీసులో కూడా కంప్లైంట్ చేయడం జరిగింది.
ఓకే. అయినా కూడా ఎటువంటి చర్యలు లేవు ఎక్కడి నుంచి కూడా.
వాళ్ళు ఎటువంటి చర్యలు లేవు. అక్కడికి పోతే దాన్ని కుంట అన్నారు, ఒక సెప్టిక్ ట్యాంక్ చేసి పడేసి ఆ కుంటను.
Okay okay.
అది ఇప్పుడు మరి కేఏ పాల్ లాంటి వాళ్ళు బాగా స్పందిస్తున్నారు కదా, రాష్ట్ర వ్యాప్తంగా ఏదన్నా ఇష్యూ జరిగితే వందల కోట్లు, వేల కోట్లు, లక్షల కోట్లు ఇక్కడ జాతి సంపద మొత్తం సర్వనాశనం చేస్తున్నారు కదా.
Okay okay. Thanks for చెప్పు. అవునవును.
మరి ఇటువంటి బడా నిర్మాణ సంస్థలు లాంటి వాళ్ళకు చెక్మెంట్ పెట్టాలంటే కేఏ పాల్ లాంటి వాళ్ళు స్పందిస్తే కొంచెం ప్రభుత్వంలో చలనం కలుగుతుంది కదా.
అవును. అసలు హైడ్రా రంగనాథ్ ఇటువైపు తొంగి చూస్తలేదు కనీసం,
ఇప్పటి వరకు రాలేదండి ఆడికి.
ఇప్పటివరకు రాలేదు. Okay okay.
అవును, Okay, thank you.
Thanks for the updates. So అదండి, అంటే ఆఖరికి ఒక డిప్యూటీ సీఎం చెప్పిన మాటను కూడా వీళ్ళు కనీసం లెక్క చేయట్లా. అంటే ఇలా ఇలా తీసి పడేస్తున్నారు. మనం ఏదైతే ఆయన చెప్పేది మనం వినేది ఏముందిలే, ఆ లైట్లే అనుకుంటాను చూసారు, అట్లా వీళ్ళ పరిస్థితి ఉంది. డిప్యూటీ సీఎం ఏదో నేనో నువ్వో ఇంకా సామాన్యులో ఎమ్మెల్యేనో లేకపోతే కార్పొరేటర్ చెప్పింది కాదండి ఈ మాట. డిప్యూటీ సీఎం దాదాపుగా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమాన హోదాలో డిప్యూటీ సీఎం ఉన్నారు. ఒక్కళ్ళు ఉన్నారు డిప్యూటీ సీఎం. ఆయన మాట కూడా పట్టించుకోవట్లేదు, ఆయన మాట దేకట్లే ఎవడక్కడ. మన హైడ్రా కమిషనర్ రంగనాథ్ ఏమో ఆయనకి ఏ పార్టీకి దాదాపు ఎప్పుడు చూసినా ఆయన ఎక్కడికన్నా చిన్న చిన్న పేదోళ్ళు, మధ్యతరగతి వాళ్ళు, వీలాంటి వాళ్ళు ఏడన్నా గోడలు కట్టుకుంటే చిన్న చిన్న ఇల్లు కూల్చే పనిలో ఉంటాడు. కానీ ఇంత పెద్ద పెద్ద కనపడవు వాళ్ళకి. మనం దీని గురించి 2-3 సార్లు కథనాలు రాసాము. దీని గురించి వివరాలు అడిగితే ఆ పావని గారు అంటారంట, అమ్మో మరి మేము ఆయన్ని ఆ కబ్జా వదిలేమని అడుగుతున్నాము, రిక్వెస్ట్ చేస్తున్నాము, మరి ఆయన దయతలిచి వదిలేస్తే మేము చూసుకుంటామని చెప్తున్నారు తప్పించి గట్టిగా చర్యలు తీసుకోలేకపోతున్నారు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేయలేకపోతున్నారు, హైడ్రా రాలేకపోతుంది, ప్రభుత్వం పట్టించుకోలేకపోతుంది.
ఇంతమందిని మేనేజ్ చేస్తున్నారా వీళ్ళు? ఇంతమందిని, ఒకటి కాదు ఇద్దరు కాదు, హెచ్ఎండిఏని మేనేజ్ చేస్తున్నారు, హైడ్రాని మేనేజ్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని మేనేజ్ చేస్తున్నారు, ఇరిగేషన్ శాఖ వాళ్ళని మేనేజ్ చేస్తున్నారు. ఇంతమందిని ఎలా మేనేజ్ చేస్తున్నారు? మరి ప్రభుత్వాలు ఉన్నాయా అసలు మన దగ్గర? నా డౌట్. ఎందుకంటే ఇక్కడ ఒక తప్పు జరుగుతుంది, ఇంత భారీ కబ్జా జరుగుతుంది, ఇంత పెద్ద పెద్ద అయిపోతున్నాయి. రామసముద్రం అనే మొత్తం కుంటనే ఒక సెప్టిక్ ట్యాంక్గా మార్చి పడేశారు పూర్తిగా. మొత్తం చుట్టుపక్కల ఉన్న మలమూత్రాలు తెచ్చి దాంట్లో పడేసి, ఎవరైతే వీళ్ళు ఎందుకు తీసుకున్నారు ఆ చెరువుని, చెరువుని మేము అద్భుతం చేస్తాము, చెరువుని డెవలప్ చేస్తాము, చెరువును ఇంకా అసలు దాన్ని మంచినీళ్ళ చెరువులా మారుస్తామని చెప్పి ఎవరైతే చెరువును దత్తత తీసుకున్నారో వాళ్లే చెరువుని పూర్తిగా చంపేశారు, జాతీయ సంపదను చంపేశారు. మరి ఎవడు పట్టించుకోవట్లేదు దీని గురించి? ఎవడు మాట్లాడట్లా. ఒక్కడన్నా మాట్లాడతాడేమో అని చూస్తున్నాం మేము, కనీసం ఎవడు మాట్లాడట్లా దీని గురించి. రంగారెడ్డి జిల్లా శేర్లింగంపల్లి మండలం మియాపూర్ గ్రామ శివారులో రామసముద్రం కుంట నెలకొని ఉంది. ఈ కుంట హెచ్ఎండిఏ లేక్ ఐడి 3756 ప్రకారం 9 ఎకరాల 16 గుంటలు ఎఫ్టీఎల్గా ఉన్నట్లు రికార్డుల్లో స్పష్టంగా నమోదైంది. అయితే ఈ కుంట vertex viraat నిర్మాణ సంస్థ చేతుల్లో చిక్కి కబ్జా కాకుండా పోతుందనేది స్థానికుల వాదన. రామసముద్రం కుంటను అభివృద్ధి చేస్తానని గత ప్రభుత్వంలో vertex viraat నిర్మాణ సంస్థ వారి గుప్పెట్లో నాటి మున్సిపల్ శాఖ మంత్రి అండదండలతో తీసుకుంది. తెలుసుగా మనకి మున్సిపల్ శాఖ మంత్రి ఎవరో గతంలో, కేటీఆర్. కుంట సుందరీకరణ అంటే మలమూత్రాలు కుంటలోకి వదలటం అనే అర్థమా? గత ప్రభుత్వం తీసుకుంది ఎందుకేనా అని మండిపడుతున్నారు స్థానిక ప్రజలు. మరి వీళ్ళ దృష్టిలో అంతే కావచ్చు. దీన్ని డెవలప్ చేయటం అంటే చుట్టుపక్కల ఉన్న మలమూత్రాలు మొత్తం దీంట్లోకి వదిలి దీన్ని ఒక సెప్టిక్ ట్యాంక్గా మార్చి పని రాకుండా చేయటమే కావచ్చు మరి. ఇక హెచ్ఎండిఏ లేక్స్ మ్యాప్లో ఉన్న A12 నుండి A20 వరకు లాటిట్యూడ్ లాంగిట్యూడ్ పాయింట్ చూస్తే గనక vertex viraat పేరుతో వర్మకు సంబంధించిన నిర్మాణ సంస్థ చేస్తుంది. ముమ్మాటికి కబ్జా వ్యవహారమే అన్నది వాస్తవాన్ని తేటతెల్లమవుతుంది. కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద చెరువును దత్తత తీసుకొని పూడిక తీసి చెరువు సుందరీకరణ చేయాల్సింది పోయి కబ్జా బాగోతానికి తెరలేపాడు వర్మ. రామసముద్రం కుంటను బహిరంగంగా పూర్తి చేసి దర్జాగా కబ్జాటం ఏంటని ప్రశ్నిస్తున్నారు స్థానిక ప్రజలు. నిండు కుండలాగా 9 ఎకరాల 16 గుంటలున్న ఎఫ్టీఎల్, 1 ఎకరం బఫర్ జోన్ కబ్జాలకు గురైన ఇరిగేషన్ అధికారులు కబ్జాదారులపై కేసు నమోదు చేయకపోవడంతో సదరు అధికారుల అవినీతికి అద్దం పడుతుంది. సామాన్యులు కబ్జాలకు పాల్పడితే నోటీసులు ఇవ్వటం, వారి నిర్మాణాలు కూల్చేయటం లాంటి పనులు చేస్తున్న ఇరిగేషన్ శాఖ హైడ్రా అధికారులకు వర్టెక్స్ నిర్మాణ సంస్థ చేస్తున్న కబ్జా కళ్ళకు కనపడటం లేదని మండిపడుతున్నారు పలువురు సామాజికవేత్తలు. తెలంగాణ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సైతం వర్మ కబ్జా చేశాడని తెలిపిన ఇరిగేషన్ రెవెన్యూ అధికారులు నేటికీ పట్టించుకోకపోవడంతో ఉప ముఖ్యమంత్రి అంటే వీళ్ళకి లెక్కలేదా అనే విమర్శలు కూడా వినిపిస్తున్నాయి.
ఇరిగేషన్ శాఖలో తమ ప్రాంతంలో విధులు వెలగబెడుతున్న AE Pavani, DE Nalini, EE నారాయణలపై ఉన్నతాధికారులు నేటికి ఎలాంటి శాఖాపరమైన చర్యలు చేపట్టకపోవడంతో ఉన్నతాధికారులు సైతం ఈ కబ్జా వ్యవహారంలో వాటాలు ముడుతున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. నిండు కుండలా కళకళ్లాడిన కుంటను దర్జాగా కబ్జా చేస్తూ ఉంటే ల్యాండ్ ట్రేస్ పాస్ కింద కేసు నమోదు చేయకపోవటం సామాన్యులకు ఓ చట్టమా, బడా నిర్మాణ సంస్థలకు మరో చట్టమా అనే విమర్శలు వెల్లువెత్తున్నాయి. ఇరిగేషన్ శాఖల విధులు నిర్వర్తిస్తున్న ఏఈ పావనిని vertex viraat నిర్మాణ సంస్థ చేసిన కబ్జాలపై వివరణ కోరితే కబ్జా జరిగింది వాస్తవమే, దానికి డెమాలిషన్ పెట్టామని, కానీ పోలీస్ స్టేషన్లో తాము ఫిర్యాదు చేయలేదని, ప్రాథమికంగా వెళ్ళి vertex viraat నిర్మాణ సంస్థ వారికి కబ్జా చేసిన స్థలం ఖాళీ చేయాలని మౌఖికంగా చెప్పామన్నారు. ఇదే ఎక్కడ అన్యాయం అండి? వీళ్ళు వెళ్ళి మౌఖికంగా చెప్పి రావటం ఏంది? నోటీసులు కదా ఇస్తారు సహజంగా అయితే. సో కుంటలోకి మలమూత్రాలు వదిలిపెడుతున్న వ్యవహారాన్ని ఒకవైపు చూస్తూనే ఎలాంటి చర్యలు చేపట్టకపోవటం, అధికారుల ధనదాహానికి కుంట కనుమరుగైపోవటం ఖాయమంటున్నారు పలువురు సామాజికవేత్తలు. ఇప్పటికైనా హైడ్రా కమిషనర్ రంగనాథ్ చెరువులను అభివృద్ధి చేస్తామని చెప్తూ కబ్జాలు చేస్తూ కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరిస్తున్నా vertex viraat నిర్మాణ సంస్థ వర్మ మాత్రం హైడ్రా రంగనాథ్ అయితే నాకేంటి, don't care అన్న చందాన కుంటను చెరబడుతూ దర్జాగా కబ్జా చేస్తున్నారు. ఇప్పటికైనా శేర్లింగంపల్లి మండల రెవెన్యూ అధికారులు, మున్సిపల్ అధికారులు, హైడ్రా అధికారులు తక్షణ చర్యలు చేపట్టి vertex viraat నిర్మాణ సంస్థ చేస్తున్న కబ్జాను కట్టడి చేసి అన్యక్రాంతం అవుతున్న రామసముద్రం కుంటను పరిరక్షించాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. వర్టెక్స్ నిర్మాణ సంస్థ యజమాని వర్మ చేస్తున్న ఈ కబ్జా సంబంధించిన బోగస్ పత్రాలు మియాపూర్లోని 197 పార్ట్ 207 పార్ట్ అంటూ చేస్తున్న కబ్జాలు సర్వే మ్యాప్లో సదరు సర్వే నెంబర్ 211లో ఉన్న వ్యవహారానికి సంబంధించి వర్టెక్స్ నిర్మాణ సంస్థ పేరుతో కబ్జా చేస్తున్న వర్మకు సంబంధించి serlinganpally మండల కేంద్రంగా చేసిన అవినీతి అక్రమాల కబ్జా వ్యవహారాలపై పూర్తి ఆధారాలతో మరిన్ని కథనాలతో వెలుగులో తేనుంది Aadab Hyderabad. మా అక్షరం అవినీతిపై అస్త్రం. ఎంత చెప్పినా, మనం ఎన్నిసార్లు ప్రచురించినా, ఎన్నిసార్లు చెప్పినా ఒక్క అధికారి కూడా దీనిపై చర్యలు తీసుకోవట్లేదండి, ఒక్కళ్ళు కూడా. మరి గత గవర్నమెంట్ని మేనేజ్ చేశారు, ఈ గవర్నమెంట్ని కూడా మేనేజ్ చేశారు కావచ్చు వీళ్ళు.